రామలక్ష్మి సీతాకాంత్ కోసం ప్రేమగా తనకిష్టమైన వంటలన్నీ చేసి తీసుకెళ్దాం అనుకుంటే రామలక్ష్మి చేసిన వంటలన్నిటినీ నాశనం చేసేస్తుంది శ్రీవల్లి. తను ఏం చేస్తుందంటే వాళ్ళ వరకు కూరలు పక్కన తీసుకొని పెట్టుకొని ఇక సీతాకాంత్కి క్యారేజ్లో పెట్టాల్సిన వాటికి మాత్రం మొత్తం ఉప్పు కారాలన్నీ వేసేస్తుంది. అయితే రామలక్ష్మి గమనిస్తుంది. ఈ శ్రీవల్లి గురించి తెలుసు కాబట్టి ఒక కంట కనిపెట్టి తన ప్లాన్ని తనకే తిప్పి కొడుతుంది. ఏ కూరలు అయితే తీసి పక్కన పెట్టుకుందో అవి క్యారేజ్లో పెట్టుకొని మిగిలిన వాటిల్లో ఇంకాస్త ఉప్పు కారాలు వేసి పెట్టి అక్కడ పెడుతుంది అనమాట. ఇప్పుడు తినండి మీకు అసలు బాగోతం తెలుస్తుంది అన్నట్టు రామలక్ష్మి ఒక జర్కిస్తే జర్కిచ్చి వెళ్తుందనమాట. అయితే బాక్స్ తీసుకొని వెళ్తున్న రామలక్ష్మిని శ్రీలత పిలిచి ఎక్కడికి వెళ్తున్నావు అంటే కనిపించడం లేదా అత్తయ్య గారు మీకు కళ్ళు అంటూ మాట్లాడుతుంది. ఓహో, భర్త కోసం ప్రేమగా వంట చేసుకొని వెళ్తున్నావా, ప్రేమ వలకబోయడం కోసం. అయినా ఎన్ని ప్లాన్లు వేసినా వృధాలే, రాత్రి ఏం జరిగిందో తెలీదా నీకు అంటే ఏం జరిగింది అని రామలక్ష్మి అడుగుతుంది. ఏంటి అంత అమాయకంగా అడుగుతున్నావు, నాకు తెలియదు అనుకుంటున్నావా అని అయితే అంటూ ఉంటే, మీలాగైతే నేను ప్రేమ వలకలు పోయలేను, నా ప్రేమ నిజమే, మీరు కడుపులో ఎంత పెట్టుకొని పైకి నాటకం ఆడతారు, నేను ఆ విధంగా చేయలేను, చూస్తూ ఉండండి మీ అబ్బాయి అదే మీరు ప్రేమ చూపిస్తున్నారే వలకబోస్తున్నారే, మా ఆయన సీతాకాంత్ని ఎలా మారుస్తానో, నా కొంగు పట్టుకొని తిరిగేలాగా మా ప్రేమ ఎలా ఉండబోతుందో, మాకు పుట్టబోయే పిల్లలు మీరు ఎలా ఆడిపించుకోవాలో అవి చూస్తూ ఉండండి అంటూ జర్కిస్తుంది. అయితే శ్రీలత దీన్ని నమ్మడానికి లేదు, అన్నంత పని చేసేస్తుంది అని వీళ్ళిద్దరిని జీవితంలో కలవనివ్వకుండా చేయాలి అని ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఆలోచనలో పడిపోతుంది శ్రీలత.